నా పేరు ఎర్రల సుధాకర్. నేను మాదిగ రిజర్వేషన్ సమితిలో ఒక సభ్యుణ్ణి. బీసీలకు ఆల్రెడీ గవర్నమెంట్ కేటాయించింది మేయర్ పదవిని. ఇప్పుడు ఉండబడిన ఎస్సీ విభాగ విభాగానికి, మహిళా విభాగానికి కానీ లేదంటే మెన్స్ విభాగానికి కానీ డిప్యూటీ మేయర్ పదవిని కేటాయించాలని మా మాదిగ రిజర్వేషన్ సమితి తరపున మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు బుద్ధుల వాణి, ఎంఆర్పిఎస్ మహిళా విభాగం కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అదేగా బీసీలకి ప్రభుత్వం మేయర్ పదవిని కేటాయించడం జరుగుతుంది. అదే రీతిగా మా డిమాండ్ ఏంటంటే ఎస్సీ మహిళా విభాగంలో డిప్యూటీ మేయర్ పదవి మేము ఇవ్వాలని కోరుచున్నాము. గతంలో ఏ రీతిగా మహిళలకి కొనసాగించారో అదే రీతిగా ఇప్పుడు కూడా మహిళలకి కేటాయించమని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇట్లు ఎంఆర్పిఎస్ ఎంఎంఎస్ మహిళా విభాగం కో కన్వీనర్ బుద్ధులవాణి.
నా పేరు దండు అంజయ్య మాదిగ, కరీంనగర్ మాదిగ సంఘం వ్యవస్థాపక ఉపాధ్యక్షులు మరియు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అధికార ప్రతినిధి, కరీంనగర్ జిల్లా. మొన్న జరిగిన రెండవ సాధారణ ఎన్నికలు డివిజన్ల వారీగా బీజేపీ అత్యధిక డివిజన్లు గె గెలుచుకున్న సందర్భంలో బీజేపీని గెలిపించిన బండి సంజయ్ గారు బీసీ సామాజిక వర్గానికి డిప్యూటీ మన మేయర్ పదవి ఇస్తానని అన్నారు. ఎవరికైతే బీసీలకు మేయర్ పదవి ఇస్తుండ్రో డిప్యూటీ మేయర్గా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళకే కానీ జెంట్స్కే కానీ డిప్యూటీ మేయర్ ఇవ్వాలని చెప్పేసి కరీంనగర్ జిల్లా మాదిగ సంఘం నుండి మేము డిమాండు చేస్తున్నాము. బీసీలను గెలిపించుకోవడానికి మన బీసీ సంఘ నాయకుడు ఉరుమల్ల విశ్వము బ్యాక్గ్రౌండ్గా ఉండి బీసీ సంఘాలతోని మీటింగులు పెట్టి ఎలాగైతే బీసీలను గెలిపించుకున్నాడో బీసీలను మేయరు చేస్తామని సంకల్పంతో ఏ పార్టీ లేకున్నా కూడా ఈరోజు బండి సంజయ్ అన్న గారు బీసీలకు మేయర్ పదవి ఇస్తుండు కాబట్టి ఖచ్చితంగా మా ఎస్సీ సామాజిక వర్గానికి డిప్యూటీ మేయరు ఇవ్వాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాము. నా పేరు దండు అంజయ్య మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా అధికార ప్రతినిధి మరియు కరీంనగర్ జిల్లా మాదిగ సంఘ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు.